హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్న ఈ పుంజు ఒక రెండు మూడు రోజుల నుంచి అయితే సిక్ అయింది బాగా. అది ఏమైందో తెలియదు, ప్రాబ్లం అయితే తెలియదు, డల్గా ఉంటుంది అనమాట. చూస్తారు కదా. సో దీనికైతే ఇప్పుడు నేను మందిద్దామని అనుకుంటున్నా. డల్గా ఉంటుంది అంటే మళ్ళీ తినేది ఇట్లు ఇట్లా అంతా బుక్తుంది, బయట తిరుగుతుంది, కానీ అంత యాక్టివ్ అయితే తిరుగుతలేదు. సో అందుకోసం అయితే దీనికి మందిద్దామని నేను అనుకుంటున్నా. ఇంజక్షన్ ఇస్తాను ఇప్పుడు. ఈ ఇంజక్షన్ వచ్చేసి ట్రైబివెట్ ఇంజక్షను. ఈ మెడిసిన్ కూడా ఇవ్వచ్చు. సో ప్రస్తుతానికైతే నా దగ్గర అది అవైలబుల్ లేదనేసి నేను ఇది ట్రైబివెట్ బలానికి అనమాట. ఇది ఇది ఐఎం ఐవి యూజ్ అంటే కండరాలకు ఇవ్వచ్చు, నరాలకు, నేరుగా నరాలకు కూడా ఇవ్వచ్చు. సో ఇప్పుడు మనకైతే కండకి ఇవ్వబోతున్నాం మనము. మనకు నరానికి ఇవ్వాలంటే అంత పర్టికులర్ ఇవ్వలేము, కానీ నరానికి ఇస్తాము. ఇది vitamin B one, B six and B twelve injection, అంటే ఓన్లీ ఇది బలానికి అనమాట. వన్ ఎంఎల్ నుంచి టూ ఎంఎల్ వరకు ఇచ్చుకోవచ్చు. సో ఇదే సేమ్ సిరప్ కూడా దొరుకుతుంది, కాకపోతే ఇంజక్షన్ అయితే కొంచెం ఫాస్ట్ రిలీఫ్ ఉంటుంది అనేసి నేను ఇంజక్షన్ ఇస్తున్నా. ఇది సీస్ అయితే ఇట్లా ఉంటుంది. ఇది మల్టిపుల్ టైం మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది లైవ్ ఇంజక్షన్ కాదనమాట. వన్ ఎంఎల్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఈ కాళ్ళకి ఇచ్చుకోవాలి. మనకు డైరెక్ట్గా దాని బాడీలోకి వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం ఫాస్ట్ రిలీఫ్ అయితే ఉంటుంది. దీంతో పాటుగా మీరు యాంటీబయాటిక్ కూడా ఇచ్చుకోవచ్చు. సో మీరు ఎప్పుడైనా కానీ ఏదైనా కోడి సిక్ అయినప్పుడు ఫస్ట్ యాంటీబయాటిక్ ఇవ్వండి. యాంటీబయాటిక్ ఇచ్చిన తర్వాత తగ్గకపోతే ఇవి ఇంజక్షన్ ఇవ్వండి, కానీ డైరెక్ట్గా మాత్రం ఇంజక్షన్ ఇవ్వకూడదు. మరి నువ్వు ఎందుకు ఇస్తావు అనేసి మీకు క్వశ్చన్ రావచ్చు, కానీ నేను అనేది ప్రస్తుతానికి నాకు దగ్గర అవైలబుల్ లేదనేసి నేను ఇదైతే ఫస్ట్ డైరెక్ట్ ఇంజక్షన్ ఇస్తున్నాను. ఇది కాలుకి ఇస్తాను, కాలు కండ ఉంది తొడకు, తొడకైతే ఇస్తాను. గుచ్చాలంటే నాకు కొంచెం భయం అనిపిస్తుంది, కానీ కానీ తప్పదు కదా. వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ కంటే కొంచెం ఎక్కువగా ఉంది. కోడికి ఇంత కూడా కదులుతలేదు చూడండి, అసలు చల్ల ఉందా లేదా చూద్దాం, ఏమైనా కవర్ అవుతుందేమో. ఇంజక్షన్ అయితే అయిపోయింది.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో చెప్పుర్రి. అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి. Thank you.